JamesCameron సృష్టించిన విజువల్ వండర్ అవతార్. ఈ సినిమా చూస్తున్నంతసేపు మనకు తెలియకుండానే ఒక కొత్త లోకంలోకి వెళ్ళిపోతాం. కానీ సినిమా చూస్తున్నప్పుడు ఎప్పుడైనా మీకు అనిపించిందా, ఈ నావి ప్రజల అలవాట్లు, వాళ్ళ నమ్మకాలు మన భారతీయ సంస్కృతికి, ముఖ్యంగా హిందూ ధర్మానికి చాలా దగ్గరగా ఉన్నాయని? ఈరోజు మన వీడియోలో అవతార్ ప్రపంచానికి మన సనాతన ధర్మానికి మధ్య ఉన్న ఆశ్చర్యకరమైన 5 పోలికల గురించి తెలుసుకుందాం. ఇది కాపీ అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ మన ప్రాచీన విజ్ఞానం ఎంత గొప్పదో, అది ప్రపంచ స్థాయి దర్శకులను ఎలా ఆకర్షించిందో చెప్పుకోవడమే ఈ వీడియో ఉద్దేశం. మొదటిది, ప్రకృతిని దైవంగా భావించడం. అవతార్లోని నావి ప్రజలు ప్రకృతిని కేవలం వనరుగా కాకుండా ఒక దైవంగా కొలుస్తారు. ప్రతి పువ్వులో, ప్రతి జీవిలో ప్రాణం ఉందని నమ్ముతారు. ఇది మన హిందూ ధర్మంలోని సర్వం విష్ణుమయం అనే కాన్సెప్ట్ కి అద్దం పడుతుంది. మన సంస్కృతిలో నదులని, చెట్లని, పర్వతాలని పూజించడం, ప్రకృతిలో దైవత్వాన్ని చూడటం మన జీవన విధానం. ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని కాపాడుతుంది అనే మూల సిద్ధాంతమే Pandora గ్రహంలో కూడా కనిపిస్తుంది. రెండవది, సినిమాలో ఈ పవిత్ర వృక్షం ద్వారానే వాళ్ళు తమ పూర్వీకులతో కనెక్ట్ అవుతారు. మన దగ్గర కూడా అశ్వత్థ వృక్షం, కల్ప వృక్షానికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిదే. ముఖ్యంగా మరణానంతరం పితృదేవతలతో అనుసంధానం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం అనే భావన మన ఆచారాల్లో చాలా బలంగా ఉంది. ఆ కనెక్షన్ అనే పాయింట్ ని JamesCameron చాలా అద్భుతంగా చూపించారు. మూడవది, అసలు సినిమా టైటిల్ అవతార్. అవతార్ అనేది సంస్కృత పదం, అంటే దిగి రావటం. ఒక ఆత్మ ఒక శరీరం నుండి మరో శరీరంలోకి ప్రవేశించడం అనేది మన పురాణాల్లోని పరకాయ ప్రవేశం లేదా పునర్జన్మ సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. ఆత్మ శాశ్వతం, శరీరం అశాశ్వతం అనే భగవద్గీత సారాంశం ఆ నీలిరంగు ట్రాన్స్ఫర్మేషన్ సీన్స్ లో మనకు పరోక్షంగా కనిపిస్తుంది. నాలుగవది, Eywa. Pandora గ్రహం మొత్తాన్ని కాపాడే ఒక శక్తి Eywa. నావి ప్రజలకు ఆమె ఒక తల్లి. ఇది మన ఆదిపరాశక్తి లేదా ప్రకృతి మాత కాన్సెప్ట్ కి చాలా దగ్గరగా ఉంటుంది. సృష్టి మొత్తాన్ని నడిపించే ఒక కాస్మిక్ ఎనర్జీ ఉందని, ఆ శక్తి ముందు అందరూ సమానులే అని మన వేదాలు ఎప్పుడో చెప్పాయి. అదే శక్తిని అక్కడ Eywa రూపంలో మనం చూస్తాం. చివరగా, ఇది కేవలం మన ఊహ మాత్రమే కాదు, స్వయంగా దర్శకుడు JamesCameron చెప్పిన మాట. పలు ఇంటర్వ్యూలలో ఆయన మాట్లాడుతూ, నేను హిందూ దేశాల ఫిలాసఫీ చదివాను, అందులోని ప్రకృతి చైతన్యం అనే అంశాలు నన్ను బాగా ప్రభావితం చేశాయి అని ఒప్పుకున్నారు.
And of course the blue skin color as well.
Yes, the whole avatar of Vishnu and Krishna. Is that intentional or a happy accident for us?
Well, look, I've always
అంటే మన సనాతన ధర్మంలోని లోతైన భావాలే ఈ రోజు ప్రపంచం మెచ్చే కథగా మారాయన్నమాట. సో ఇదండి సంగతి. ఒక గొప్ప కథ ఎక్కడి నుంచైనా పుట్టొచ్చు, కానీ దానికి మూలం మన ప్రాచీన విజ్ఞానంలో ఉందని తలుచుకుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది కదా. ఏది ఏమైనా ప్రకృతిని దైవంగా చూడడం అనేది మంచి విషయం. ఎంత ఎక్కువ మందికి చేరితే ఈ లోకానికి అంత మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.